రెండవది చూద్దాం. హోషేయా మొదటి అధ్యాయాన్ని మీరు గమనించండి. మొదటి అధ్యాయము రెండవ వచనం చూడండి. హోషియాతో దేవుడు ఏం చెప్తున్నాడు? ఒక వ్యభిచారిని పెళ్లి చేసుకోమని ఆయన చెప్తా ఉన్నాడు. పతితను పెళ్లి చేసుకోమని అంటున్నాడు. హోషియాకు ఒక పేరుంది. ఏంటి ఆ పేరు అంటే పతితను పెండ్లాడిన ప్రవక్త అనే పేరు మనం చూస్తూ ఉన్నాం. సరే, అలాగనే చేశాడు. ఎందుకలా దేవుడు చెప్పాడు అని అంటే దీనికి ఒక భావం ఉందండి. అపార్థం చేసుకోవద్దు, దీన్ని మనం అర్థం చేసుకోవాలి. దేవుడు ఏం చెప్తున్నాడంటే, సృష్టికర్త అయిన నన్ను మీరు విడిచిపెట్టి ఎవరితోనో మీరు వెళుతున్నారు, ఎవరినో మీరు భర్తగా మీరు మీరు ప్రేమిస్తున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను నీకు భర్త అయి ఉన్నాను, మీరు నన్ను విడిచిపెట్టి పాపం చేస్తూ ఉన్నారు, మీరు విగ్రహారాధనలో మీరు పాల్గొంటున్నారు. అది అది సాదృశ్యంగా ఉండడానికని దేవుడు అన్నాడు, ఒక పతితను పెళ్లి చేసుకో. ఆ పతితకు పుట్టిన పిల్లలు ముగ్గురు పిల్లలు పుట్టినట్టుగా బైబిల్లో ఉంది. ఆ భార్య పేరు గోమేరు అని దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. ముగ్గురు పిల్లలు పుట్టారు. ఆ ముగ్గురు పిల్లలకి కూడాను దేవుడైన యెహోవాయే పేరు పెట్టినట్టుగా బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్నాం. చూడండి, ఎవరైనా ఇట్లా చేయగలుగుతారా? ఒకవేళ ఆ దేవుని సేవకులైన మనము ఎవరి దగ్గరికైనా వెళ్ళి ఒక పాపం చేసి ఆమెను పెళ్లి చేసుకోండి అంటే చేసుకోగలుగుతామా? ఎవరికో పుట్టిన ఆ పిల్లల్ని ఆ మీరు తెచ్చుకొని మీరు పెంచుకోండి అనంటే మనము పెంచుకోగలుగుతామా? లేదు. కానీ హోషియా లోబడ్డాడు. హోషియా లోబడి ఆ గోమేరు అనే వేశ్యను పెళ్లి చేసుకున్నాడు. దానికి కారణం ఏంటో నేను మీకు చెప్పాను. యెహోవాను విడిచిపెట్టి, నిజ దేవుని విడిచిపెట్టి ఎవరినో మీరు ఆరాధిస్తూ ఉన్నారు. కానీ గోమేరు వెళ్ళిపోయింది. వెళ్ళిపోతే కూడా మళ్ళీ ఆయన ఆ రొక్కం ఇచ్చి మళ్ళీ వెండి ఇచ్చి ఆమెను మళ్ళా రెండోసారి కూడా తెచ్చుకున్నాడు. నేను కూడాను మీకోసమని నేను ప్రయాసపడి నేను సిలువలో చనిపోయాను, నేను మిమ్మల్ని కొనుక్కున్నాను, మీరు విగ్రహారాధన జోలికి వెళ్ళొద్దు అనని దేవుడు చెప్తా ఉన్నాడు. హోషియా విశ్వాసము ఎలాంటిదంటే బాధాకరమైన విశ్వాసం. బాధ ఎవరికైనా బాధనే కదా. ఒక వేశ్యను పెళ్లి చేసుకోమంటే బాధనే కదా. ఆ వేశ్యకు పుట్టిన పిల్లల్ని చాక్కోమంటే బాధనే కదా. కానీ హోషియా దేవునికి లోబడ్డట్టుగా దేవుని వాక్యములో మనం చూస్తున్నాం. యెహోవా దేవుడు కూడాను రెండవ పర్యాయము నీ కొరకు నా కొరకు ఆయన నిన్ను నన్ను కొనుక్కున్న దేవుడై ఉన్నాడని బైబిల్లో మనం చూస్తూ ఉన్నాం.